దీపావళి రోజున దీపాలు వెలిగించవలసిన 8 పవిత్ర స్థానాలు. లక్ష్మీదేవి సంపద, వైభవం, ఆనందానికి మూలం. ఆమె అడుగుపెట్టిన ఇంట్లో దారిద్ర్యం చేరదు. దీపావళి రోజున లక్ష్మీదేవి భూమిని దర్శించడానికి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈరోజు ఆమెకి స్వాగతం పలుకుతూ ఇంటిని శుభ్రపరిచి పూలతో, దీపాలతో అలంకరిస్తారు. అమావాస్య చీకటి రాత్రి కూడా ఆ వెలుగులతో ప్రకాశవంతమవుతుంది. దీపావళి అంటే చీకటిపై కాంతి విజయం. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నివసించాలంటే పూజ అనంతరం ఈ 8 ప్రదేశాలలో దీపాలు వెలిగించాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించే ద్వారం ఇది. పువ్వులతో అలంకరించి దీపం వెలిగించాలి. స్టోర్ హౌస్ ఆహారం నిల్వ చేసే ప్రదేశం కాబట్టి ఇక్కడ దీపం వెలిగిస్తే ఆహార సమృద్ధి కలుగుతుంది. డబ్బు ఉంచే స్థలంలో సంపద స్థిరంగా ఉండటానికి దీపావళి రాత్రి ఈ ప్రదేశంలో దీపం వెలిగించాలి. వాహన సమీపంలో దీపం వెలిగించడం వల్ల ప్రమాదాలు దూరం అవుతాయి, భద్రత కలుగుతుంది. నీటి వనరుల వద్ద జలతత్వం పవిత్రం. ఇక్కడ దీపం వెలిగించడం జీవన శక్తిని పెంచుతుంది. గుడి వద్ద లేదా పూజా గదిలో దేవతామూర్తుల కృప లభిస్తుంది. దివ్య శక్తి ఇంట్లో ప్రవశిస్తుంది. రావి చెట్టు వద్ద రావి చెట్టులో 33 వర్గాల దేవతలు నివసిస్తారని నమ్మకం. విష్ణువు స్వయంగా నివసించే చెట్టు ఇది. తులసి చెట్టు వద్ద తులసి లక్ష్మీదేవి స్వరూపం. ఇక్కడ దీపం వెలిగించడం అత్యంత మంగళప్రదం.